Welcome back to our channel. ఈరోజు రెసిపీ టమాటా ఎండు కొబ్బరి కర్రీ అండి. ఈ కర్రీ చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ అన్నది ఏ విధంగా రెడీ చేశాను అన్నది మీకు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో 3-4 చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర చెంచాడు ఆవాలు, అర చెంచాడు జీలకర్ర, అర చెంచాడు మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు అన్నది ఈ కర్రీకి చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఒక కప్పు సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 3-4 పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చిని బాగా ఎక్కువసేపు ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై కావాలి. అప్పుడే మనకు కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. లేకుంటే అల్లం పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మంచిగా పసుపు కూడా మంచిగా ఒకసారి బాగా కలపండి. ఈ కర్రీ అయితే టమాటా చపాతీలోకి సూపర్గా అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. నేనైతే ముందుగా ఒక 300 గ్రాముల టమాటాలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఎంత వీలైతే అంత, మరి పెద్దగా ఉంటే మన కర్రీలో ముక్కలు కనపడతాయి. కాబట్టి నేనైతే చాలా చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. కట్ చేసిన టమాటా ముక్కల్ని మనం ఇప్పుడు తాలింపులో వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి బాగా కలపండి. ఈ కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది టమాటా కర్రీ. ఈ కర్రీ అనేది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపి ఏం చేయాలంటే ఇప్పుడు దీని మీద మనము మూత పెట్టేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు టమాటాలు అయితే మగ్గనివ్వాలి. అప్పుడే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది.
మూత పెట్టేసి మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి చెక్ చేయండి. చూడండి, మనకు టమాటాలో వాటర్ అయితే మనకు ఊరుతుంది. దీంట్లో మనము వాటర్ ఏం పోయట్లేదు. టమాటా కూరలో ఎప్పుడే కానీ మనం వాటర్ అన్నది వేయకూడదు. టమాటా ముక్కలు అయితే మనకు మెత్తబడిపోయినాయి. ఇప్పుడు ఇందులో నేనైతే ఒక ఎండి కొబ్బరి ముక్క తీసేసుకొని దాన్ని సన్నగా కొబ్బరి అయితే తురుముకున్నాను. దీంట్లో కొబ్బరి పేస్ట్ కాకుండా తురుము అన్నది వేస్తేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. చూడండి, చూపించిన విధంగా ఎండు కొబ్బరిని అలా తురుముకోవాలి. ఇప్పుడు ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి కొబ్బరిని కూడా ఒక 2 నిమిషాల పాటు మనం టమాటాలతో ఉడకనివ్వాలి. అప్పుడే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి లేకపోతే కొబ్బరి పచ్చివాసన వస్తుంది. ఆ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకొని, నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. వేసుకొని ఉప్పు కారం కూడా ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి కర్రీతో పాటు. మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో చివరికి ఏం చేయాలంటే, నేనైతే ఎప్పుడే కానీ ధనియాల పొడి ముందుగానే వేయించి రెడీగా పెట్టుకుంటానన్నమాట ధనియాల పౌడరు. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన కొంచెం కొత్తిమీర ఆకు వేసుకోండి. కొత్తిమీర ఆకు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. అంతే, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.